హలో అండి, ఇప్పుడు మనం చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి శివనగర్, పటాన్చెరు దగ్గర శివనగర్లో Lakshmi Enclave H M D A approved venture ఇది. డెవలప్మెంట్ వర్క్స్ స్టార్ట్ చేసినాము. ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నది. సో ఇంటర్నల్గా థర్టీ ఫీట్ రోడ్స్, ఇది మనం బ్లాక్ టాప్ రోడ్స్ వేస్తున్నాము. ఎలక్ట్రిసిటీ పోల్స్ కంప్లీటెడ్. తర్వాత మనకు డ్రైనేజ్ వర్క్ కంప్లీట్ అయింది. సో ప్లాంటేషన్ ఇది పాతది అప్పుడు ఉన్నది. సో మనకి ఇది కాంపౌండ్ వాళ్ళు మొత్తము మ్యాంగో ట్రీస్ ఉంటాయి ఒక side. So next road work ఒకటి పెండింగ్ ఉంది, బ్లాక్ టాప్ రోడ్డు. తర్వాత ఈ కర్బింగ్ స్టోన్స్, ఫుట్పాత్ ఇవన్నీ డెవలప్మెంట్ అవుతున్నాయి. సో మనకు హార్డ్లీ ఒక వన్ వన్ మంత్లో మొత్తం కంప్లీట్ అవుతుంది వర్క్ అంతా. So total twenty five plots, ఇందులో twenty five seven plots sold out, పద్దెనిమిది ప్లాట్లు ఉన్నాయి మనకు. సో ప్లాట్స్ వచ్చేసి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. సో ఇది మనకు పార్క్ కూడా డెవలప్మెంట్ డెవలప్ చేస్తున్నాము. చిల్డ్రన్ పార్కు, పెద్దలు ఆడుకోవడానికి గ్రీనరీ అంతా డెవలప్మెంట్ అవుతుంది. So east and west sides side plots ఉన్నాయి మనకు, ఈస్ట్ సైడ్, వెస్ట్ సైడ్.
కొన్ని ప్లాట్స్లో మనకు మ్యాంగో ట్రీస్ కూడా వస్తున్నాయి. పెద్ద మ్యాంగో ట్రీస్ ఇవి, థర్టీ ఇయర్స్ అబోవ్ ట్రీస్ అన్నట్టు ఇవి. సో ఇటు కాంపౌండ్ వాళ్ళు సరౌండింగ్ మొత్తము వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉన్నది మనకు. ప్లస్ ఇది రోడ్ ఫేస్, ఫ్రంట్ సైడ్ మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ ఇది. సో డైరెక్ట్ రోడ్లోంచి వెంచర్లోకి వచ్చే విధంగా ఉన్నది అన్నట్టు. మీరు చూస్తున్నది బయట అవుట్ సైడ్ గేట్ అవుతా రోడ్ ఇది. సో ఇక్కడ మనకు ఆర్టీసీ బస్సు కూడా తిరుగుతుంది ఈ ఏరియాలో. మన పటాన్చెరు నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం వెంచర్కి వస్తాం. ఇక్కడ మన పక్కన అరబిందో వాళ్ళది విల్లా ప్రాజెక్టు స్టార్ట్ అయింది. అక్కడ విల్లాస్ కడుతున్నారు. సో మనకు వాళ్ళ ఒక టోటల్ ఫోర్ ఫిఫ్టీ ఏకర్స్లో వెంచర్ అవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది. సో మనకు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో శివనగర్ ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఉంది. అది two forty acres. Companies already వచ్చాయి. అక్కడ కన్స్ట్రక్షన్ కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఫ్యూచర్లో మంచి ఈ ఏరియా బాగా డెవలప్ అవుతుంది. ప్రజెంట్ అయితే గ్రీనరీతో బాగుంటుంది ఈ ఏరియా అంతా. చూసేవాళ్ళు నేచర్ లవర్స్ మాత్రం బాగుంటుంది, హ్యాపీ ఫీల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. Thank you.